మీ అన్న నన్ను కోపంలో ఎప్పుడూ తిట్టలేదా? మీ దగ్గర నా గురించి ఎప్పుడు ఏం మాట్లాడలేదా అని సత్య అయితే వాళ్ళతో అడుగుతూ ఉంటుంది. ఏం మాట్లాడలేదు వదిన, నువ్వు ఎంగేజ్మెంట్ అప్పుడు అన్నయ్యని కొట్టావు కదా, అప్పుడు తిట్టాడు అనైతే అంటూ ఉంటుంది. ఏమని అనైతే సత్య అడుగుతూ ఉంటుంది. అదే వదిన, అది పెద్ద మిస్ ఇండియా అనుకుంటుందా ఏంటా, నన్ను కొట్టడం ఏంటి అసలు, ఎంత కొద్దు ఉంది దానికి ఎంత లెవెల్ అని చెప్పి అయితే అన్నాడు వదిన అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి క్రిష్ అయితే సత్యకాసి అలా చూస్తూ ఉంటాడు. ఎందుకు తపలా ముఖం వేసుకొని అని చెప్పి క్రిష్ అలా తిట్టాడని చెప్పి అయితే సమ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళైతే చెప్తూ ఉంటారు. ఆ మాటలకి క్రిష్ అయితే క్రిష్ కాస్ అయితే సత్య అలా చూస్తూ ఉంటుంది. క్రిష్ అలా నవ్వేస్తూ ఉంటాడు. ఊరకనే తిట్టానులే అని అయితే అనేస్తూ ఉంటాడు. ఇక నవ్వేస్తూ ఉంటాడు. ఇంకా అదేనా వదిన, ఇంకా చాలా అనే చాలానే అన్నాడు అనేదో అంటూ ఉంటాడు. అలా అనగానే ఈడేంటి ఎలా ఇరికించేస్తున్నాడు అని చెప్పి మామూలుగా నార్మల్గా తిట్టినవన్నీ తిరు చెప్తూ ఉంటాడు. గోకారం మూతి అది నువ్వు ఇంత కొద్ది మూతేసుకొని పెద్ద అక్షరాలు ఇస్తుంది అని అలాగే ఇలాగా తిట్టాడు వదిన అని అంటే అలా కూడా తిట్టాడా అని చెప్పి సత్య అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి క్రిష్ అయితే వీడేటి అలా వాగేస్తున్నాడు అనేది అనుకుంటూ ఉంటుంది. ఇక క్రిష్ కాస్ అయితే సత్య అలా చూస్తూ ఉంటుంది.